సీతాపురం అనే గ్రామంలో గోవిందుడు మరియు గీత అనే భార్య భర్తలు నివసిస్తూ ఉండేవారు. వారు ఒకసారి తమ అవసరాల నిమిత్తం ఒక గాడిదను కొనదలచి పక్క ఊరి సంతకు వెళ్లారు. సంతలో బలమైన గాడిదను ఒకదాన్ని బేరమాడి కొన్నారు. గాడిదను కొని ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో కొందరు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. చూసావా మిత్రమా, ఈ మూర్ఖుణ్ణి గాడిద ఉండి కూడా భార్యను నడిపిస్తున్నాడు. ఇది విన్న గోవిందుడు గాడిదపై గీతను కూర్చోబెట్టి తాను పక్కన నడవడం మొదలుపెట్టాడు. కొంత దూరం అలా ప్రయాణించాక రోడ్డు పక్కన ఇద్దరు ఆడవాళ్లు ఇలా మాట్లాడుకుంటున్నారు. ఎంత పొగరు ఆమెకు, భర్త క్రింద నడుస్తుంటే భార్య దర్జాగా పైన కూర్చుంది. ఇది విన్న గీత ఎంతో బాధపడి గోవిందుని కూడా పైన కూర్చోమంది. అలా కొంత దూరం ప్రయాణించాక ఒక ఇంటి ముందు ఒక అవ్వ నిలబడి ఇలా అన్నది. వీళ్లకేం పోయే కాలం వచ్చింది, నోరు లేని జీవి మీద ఇద్దరు కూర్చుంటారా? ఇది విన్న గోవిందుడు, గీత చాలా బాధపడ్డారు. ఇక చేసేది ఏమీ లేక ఇద్దరు కలిసి తమ భుజాలపై గాడిదను మోయడం మొదలుపెట్టారు. ఇది చూసి జనాలు అందరూ నవ్వడం మొదలుపెట్టారు. చూసారా ఈ మూర్ఖపు జంటను, గాడిదపైన వెళ్లకుండా గాడిదను మోస్తున్నారు, వీళ్లు నిజంగా గాడిదలే అని నవ్వసాగారు. ఈ ప్రపంచంలో మనం ఎలా బ్రతికినా ఏదో ఒక వంకతో మనల్ని విమర్శిస్తూనే ఉంటారు అని తెలియని గోవిందుడు, గీత జంట విచారంతో గాడిదను అక్కడే వదిలేసి ఇంటి బాట పట్టారు.